జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఇంటర్ రిజల్ట్ వచ్చినాయి. దాని గురించి రాజ్యలక్ష్మి గారు అనే ఆవిడ కామెంట్ పెట్టారు. మేడం, ఇవాళ ఇంటర్ రిజల్ట్ వచ్చినాయి, బాబుకి 288 మార్కులు వచ్చినాయి. దాని గురించి అమ్మ వైపు బంధువులు కానీ బంధువులు కానీ కొంచెం అవమానకరంగా మాట్లాడుతున్నారు, దాని గురించి వీడియో చేయండి మేడం అని అడుగుతున్నారు. రాజ్యలక్ష్మి గారికి అర్థం కావాల్సింది ఏంటి అంటే, మనం తీసుకునే దాన్ని బట్టి మన బంధువులు ఉంటారు. వాళ్ళు మనకి తమ్ముడో చెల్లెలో అయ్యారనుకోండి. నేనైతే మా తమ్ముడు 10th exams రాశాడు, మేనత్తని కాబట్టి వాడికి. మా చెల్లెలి కొడుకేమో ఇంటర్ 10th రాశాడు. వాళ్ళిద్దరికి ఏం చెప్తాను, ఒరే మీ నాన్న చాలా కష్టపడ్డాడురా, చాలా ఇబ్బంది పడి ఈ పొజిషన్కి వచ్చాడు, నువ్వు బాగా చదువుకోవాలి, నువ్వు ప్రయోజకుడు అవ్వాలి అని చెప్తాను మేనత్తగా. చెల్లెలి కొడుకు దగ్గరికి వచ్చేసరికి ఏం చెప్తాను, నాన్నంత గొప్ప లాయరు అవ్వాలిరా, నువ్వు చాలా ప్రయోజకుడు అవ్వాలి, లేకపోతే శుభ్రంగా పెద్ద జడ్జి అవ్వాలి అని చెప్తాను. అవునా? అంతే కదా చెప్పేది. అది లిమిట్స్ క్రాస్ చేసి మనము అవమానకరంగా, మా పిల్లలకు చూడు ఎన్ని మార్కులు వచ్చినాయో, నీకేంటి ఎన్ని మార్కులు వచ్చినాయి, మాకు చూడు ఎంత వచ్చినాయో, పక్క వాళ్ళకి చూడు ఎంత వస్తున్నాయో, అందరూ బ్రహ్మాండంగా చదువుతుంటే నువ్వు ఇలా చదువుతున్నావు ఏంటి అనేది మన లైన్ క్రాస్ చేసి ఎవరు ఎవరితో మాట్లాడకూడదు. అవునా కదా చెప్పండి. అదే రాజలక్ష్మి గారి విషయంలో వాళ్ళ అబ్బాయి విషయంలో జరిగిందంట. పిల్లలు ఇప్పుడు చాలా సెన్సిటివ్గా ఉన్నారు, చాలా ఇబ్బందికరంగా పిల్లలు అమ్మా నాన్న అంటేనే పట్టలేదు ఈ టీనేజ్ పిల్లలు. బయట బంధువులు వచ్చి ఏదో మాట్లాడతాము ఏదో అంటాము పడండి అంటే ఎవరు పడేవాళ్ళు ఎవరు లేరండి ఈ రోజుల్లో. వచ్చామా మేనమామలు అవని, మేనత్తలు అవని, పెద్దమ్మలు అవని, పిన్నులు అవని, ఎవరైనా కానీ నాన్న బాబు అని కూర్చోబెట్టి, ఈ కాలేజీ నీకు నచ్చిందా నచ్చలేదురా, ఇక్కడ బాగుందా బాగాలేదా, నీకేమైనా కాలేజీలో చెప్పేది అర్థమవుతుందా లేదా, లేకపోతే ఏదైనా ట్యూషన్ మారుతావా అని అలా చెప్పండి. అలా చెప్తే పిల్లలందరూ ప్రయోజకులు అవుతారు. అంతేగాని ఇన్సల్ట్ చేయటం, 288 మార్కులు అంటే అసలు ఇద్దరు రోజులు నీ మార్కులన్నీ ఎక్కడున్నాయండి? మేము చదివే రోజులు అసలు మార్కులు కానీ మార్కులతో కానీ సంబంధాలే లేవు. కొంతమంది ఉన్నవాళ్ళు ఉన్నారు, ఏదో పట్టించుకుంటూ ఉండేవాళ్ళు. మీకు ఒక చిన్న విషయం చెప్తానండి అందరికీ. మా మదరు ఫాదరు చాలా విలేజ్లో నాయనమ్మ గారు, బాబాయిలు, నాన్నగారు అందరూ జాయింట్ ఫ్యామిలీ, బాగా పక్కా పల్లెటూరు. అక్కడ ఉంటే మాకు చదువులు రావట్లేదని అమ్మ మమ్మల్ని మచిలీపట్నం అనే ఊరు తీసుకొచ్చేసారు చదువుల కోసం. తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ మా ఊరు వెళ్ళాలి అంటే దగ్గర దగ్గర ఒక 2 అవర్స్ జర్నీ చేయాలి. బస్సు దిగిన తర్వాత ఆ రోజుల్లో ఫోన్లు లేవు కాబట్టి తమ్ముడు వెళ్ళి ఏదైనా మనకి రైస్ కానీ ఏదైనా అయిపోతే అక్కడ మనకి పొలాలు తోటలు కాబట్టి తమ్ముడు పెద్ద తమ్ముడు 7 కిలోమీటర్లు నడిచి, 7th class వయసుకి ఎంత ఉంటే ఏజ్ మీరే గుర్తుపెట్టుకోండి, నడిచి వెళ్ళి నాన్నగారు చెప్పి, నాన్నగారు ఇవన్నీ అయిపోయినాయి, మనకి డబ్బులు అయిపోయినాయి, రైస్ అయిపోయింది, అన్నీ అయిపోయినాయి, అందుకని పంపిస్తారా అంటే నాన్నగారు తమ్ముడిని ఇచ్చి మనిషిని ఇచ్చి అన్నీ మళ్ళీ మాకు పంపించేవాళ్ళు మచిలీపట్నానికి మా ఊరు నుంచి.
తమ్ముడు 7th class వయసు అప్పుడు వెళ్ళేవాడు అక్కడికి. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, మనం 7th class కాదు, ఇంటర్ పిల్లాడినే మనం పానీపూరి తింటామన్నా, ఏం చేస్తామన్నా, ఏం చెందుతామన్నా ఎన్నో ఆంక్షలు పెడతాం, ఎన్నో చేస్తున్నాం. కుటుంబ బాధ్యతలు నేర్పకుండా పిల్లల్ని పెంచడం కూడా చాలా తప్పంట నేను. మన అప్పులు ఇవి, మన వ్యవహారాలు ఇవి, మన బాధ్యతలు ఇవి. ఎప్పుడైతే పిల్లల్ని మనం పెంచుకుంటూ వస్తామో వాళ్ళు కూడా కరెక్ట్ వేవ్లో పెరుగుతారు. వాడికి ఏది తెలియనివ్వకుండా నువ్వు కష్టపడి నువ్వు స్కూల్కి వెళ్ళిపోనానా, వాడు వచ్చేసరికి మళ్ళీ అందరం సైలెంట్గా ఉండి ఏది చెప్పకపోతే పిల్లల్లో కూడా ఒడిదుడుకులు తట్టుకునే శక్తి ఉండదు. అంత చిన్న వయసులో అమ్మ నాన్నగారు మాకు బాధ్యతలు ఎక్కువ నేర్పించారు. చదువుతో పాటు బాధ్యతలు, కష్టాలు, సుఖాలు అన్నీ అన్నీ నేర్పుతూ పెంచారు. అదేవిధంగా నేను కూడా మా పిల్లలకి ఖచ్చితంగా కష్టం అంటే ఏంటి, బాధ అంటే ఏంటి, డబ్బులు మ్యాటర్ ఏంటి, ఫైనాన్స్ మ్యాటర్ ఏంటి, అన్నీ వాళ్ళ చేతుల మీదుగా వాళ్ళే ఖర్చులు పెట్టాలి, వాళ్ళే అంతా చేయాలి. పెత్తనం అంతా నాది ఉండేటట్టుగా. ప్రతి పిల్లల్ని చదువు ఒక్కదానికే వాళ్ళకి పుస్తకాలే పరిచయం చేయొద్దు. ప్రతిదీ వాళ్ళ ద్వారానే అన్నీ చేయిస్తే వాళ్ళ మైండ్ కూడా కాసేపు అన్నిటికీ వెళ్తూ ఉంటుంది. ఈ నెల మనం ఇట్లా డిష్ బిల్లు కట్టాం కదా, ఈ డిష్కి మనం ఇంత బిల్లు కట్టచ్చా, ఇది చెయ్యొచ్చా, ఇంత చెందచ్చా, ఈ ఖర్చు ఇంత పెట్టాం కదా, మళ్ళీ మన అకౌంట్లో ఎంతే డబ్బు ఉంది కదా, మళ్ళీ వచ్చే నెలకి మనకి అడ్జస్ట్మెంట్ అవుతుందా, ఈ రకమైన ఫైనాన్స్ ప్రాబ్లంలో పిల్లల్ని కూడా తిప్పుతూ ఉంటే అన్నీ అర్థమవుతాయి. అంతేగాని వాడు హాస్టల్ నుంచి వచ్చాడు అనగానే వాడికి 10 సూట్ కేసులు కొనేసి 10 దాని నిండా తినటానికి ఇచ్చేసి, మళ్ళీ వాడికి ఏదైనా కావాలంటే బట్టలు కొనేసి, బట్టలన్నీ ఐరన్ పెట్టేసి, మళ్ళీ సర్దేసి వాడిని తీసుకెళ్ళి మళ్ళీ జైల్లో పడేసేసి, మన దారిన మనం వచ్చి మళ్ళీ కూర్చుని ఇంత ఫీజు కట్టాం, ఇంత ఖర్చు పెడుతున్నాం, ఇంత చేస్తున్నాం అంటే వాడికి ఏమర్థం అవుతుంది? అమ్మ పద్ధతి ఏంటో తెలియదు, నాన్న పద్ధతి ఏంటో తెలియదు, ఎంత కష్టపడుతున్నాడో తెలియదు, ఏం చేస్తున్నాడో తెలియదు, ఏమీ తెలియకుండా మళ్ళీ హాస్టల్కి వెళ్ళిపోతాడు వాడు. అదే కనుక వాళ్ళు కొంచెం కష్టాలు నష్టాలు అన్నీ చూసుకుంటూ పెరుగుతున్నారు అనుకోండి, నేను కనుక ఈ మార్కులు ఇలా తక్కువ తెచ్చుకుంటే నాన్న ఈ పొజిషన్లో ఉన్నాడు, మనకి ఇన్ని అప్పులు ఉన్నాయి కదా ఏంటి అని కసి, కోరిక, తాపం ఇవన్నీ పెరుగుతాయి వాడికి. ఏంట్రా ఇలా అంటున్నారు మన్ని, తపన ఎక్కువైపోతుంది మనుషులు, ఏంటి మనం చదవకుండా ఇలా ఉన్నామే అని. రాజ్యలక్ష్మి గారి విషయంలో కూడా పిల్లాడికి మార్కులు తక్కువ వస్తే వాడిది పాపం టైం బాగుండకని చెప్పి అందరూ ఊరుకోవాలి. కానీ తల్లి ఏంటంటే పిల్లల్ని పొగిడితే పొంగిపోతుంది, ఎవరన్నా ఏదన్నా మాట అంటే తట్టుకోలేదు. తనన్నా తట్టుకోగలుగుతుంది కానీ పిల్లల్ని అంటే అసలు ఏ తల్లి తట్టుకోలేదు. అది జరిగింది నిజమైనా సరే ఏ తల్లి ఒప్పుకోదు, నేను నాతో సహా.
పూర్వం రోజుల్లో ఎదురుగా అందరి ఇళ్లలో పెట్టి పిల్లల్ని చదివించేవాళ్ళండి. వాళ్ళ ఇంట్లో ఇప్పుడు నేనున్నా, నా ఇంట్లో ఉండి ఎవరైనా చదువుకుంటే నా ఇష్ట ప్రకారం ఆ పిల్లల్ని ఉంచుకుని చదివించడం, నా ఇష్ట ప్రకారం నా ఇంట్లో ఏ అలవాట్లు అయితే ఉన్నాయో ఆ అలవాట్లు ఫాలో అవుతూ ఉండేవాళ్ళు. వాళ్ళకి చద్దన్నాలు పెట్టినా అందరి పిల్లలు అప్పుడు చద్దన్నాలు తినేవాళ్ళు. వాళ్ళ పక్క బట్టలు విడిగా పెట్టినా, వాళ్ళ కంచాల గ్లాసులు విడిగా పెట్టినా, వాళ్ళ జమీందారు పిల్లలైనా ఎంత పిల్లలైనా వాళ్ళని ఎలా చూసినా అక్కడ మనం ఒక అక్క ఇంట్లో పెట్టాం, ఒక చెల్లెల ఇంట్లో పెట్టాం, ఒక బాబాయ్ ఇంట్లో పెట్టాం, ఒక పెదనాన్న ఇంట్లో పెట్టాం. కనుక వాళ్ళ రూల్స్కి తగ్గట్టుగా వాళ్ళ పద్ధతులు తగ్గట్టుగా ఉండి పిల్లలు చదువుకునేవారు ఆ రోజుల్లో. ఈ రోజుల్లో అమ్మా నాన్న దగ్గర ఉండటానికే అమ్మ మీద నాన్నకి 100 కంప్లైంట్లు, నాన్న మీద అమ్మకి 100 కంప్లైంట్లు. ఆ రోజుల్లో ఎదుటి వాళ్ళ ఇంట్లలో ఉన్న ఏ రోజు ఎవరు కంప్లైంట్లు చెప్పేవాళ్ళు కాదు. వాళ్ళు పడుకునే బెడ్షీట్లు విడిగా పెట్టినా ఎవరు కంప్లైంట్లు చెప్పేవాళ్ళు కాదు. వాళ్ళ తిన్న కంచం పని వాళ్ళలాగా విడిగా పెట్టినా ఎవరు కంప్లైంట్లు చెప్పేవాళ్ళు కాదు. ఈ రోజుల్లో సొంత అమ్మా నాన్న అంటేనే పిల్లలకి పట్టలేదు, ఒప్పుకోవట్లేదు. అమ్మ ఏరా అంటేనే పిల్లలందరిలో మార్పులు వస్తున్నాయి. చూస్తుంటే నేను ఎదురు చెప్పటం, విసుక్కోవడం, కోపం అన్నీ వస్తున్నాయి. దాన్ని మనం ఇంకా రెచ్చగొట్టి ఇంకా పెంచి దాన్ని మనం ఏంటి వీడేంటి మాట విండు అని చెప్పి మనం ఇంకోళ్ళ దగ్గరికి వెళ్ళి మా అబ్బాయి మాట వింటలేదు, మా అబ్బాయి అలా చేస్తున్నాడు ఇలా చేస్తున్నాడు అంటే దాన్ని చెప్పే విధంగా మనం వాడికి మెల్లిగా కూర్చోబెట్టి ఈ ఆలోచన శక్తి లేకుండా వాడి విషయం కోసం అమ్మా నాన్న పోట్లాడుకుంటున్నారు అనుకోండి, వాడికి ఇంకా ఎగతాళి అవుతుంది. నోరు మూసుకో, వాడు చెప్పిందే చెయ్యి, వాడు చెప్తున్నాడు కదా, వాడు చెప్పింది చెయ్యి, వాడికి ఏం కావాలో అది ఇప్పించు, వాడు ఏం చేస్తాడు చూడు. పిల్లలు లేనప్పుడు చెప్పండి, మన ఇద్దరం ఒక మాట మీదే ఉంటే వాడు ప్రయోజకుడు అవుతాడని చెప్పండి. ఒకళ్ళు అరుస్తున్నప్పుడు ఒకళ్ళు కంట్రోల్ చేస్తుంటే వాడికి నాకు అమ్మ సపోర్ట్ చేసింది, నాన్న అర్చన అని చెప్పి వాడు బ్యాలెన్స్ చేసుకుంటాడు. అంతేగాని పిల్లల్ని పెంచే టీనేజ్లో పెంచే విషయంలో చాలా చాలా జాగ్రత్తలు, కత్తి మీద సాములాగా ఉంది ఇప్పుడు పిల్లల్ని పెంచాలి అంటే. ప్రతి 10 నిమిషాలకి ఇంట్లో అమ్మలతో పిల్లలతో గొడవలు, ప్రతి 10 నిమిషాలకి వాళ్ళు ఏదో మనకి సవతి పిల్లల్లాగా బిహేవ్ చేస్తున్నారు. తల్లులు కూడా చెప్పాలి, నేను ఎవడన్నా మాటలు పడను బాబు, నువ్వు ఎవడు నోర్లు పారేసుకోవద్దు, ఎవడు మాటలు ఎదురు చెప్పడానికి వీల్లేదని ఎప్పుడైతే తల్లులు మాట్లాడతారో పిల్లలు కంట్రోల్ అవుతారు. వాడు అన్నది మన్నేలే, మన అబ్బాయే కదా, మనం అనుకోకపోతే ఎవరు పట్టించుకుంటారు, వాడిని మనం పడకపోతే ఎవరు పడతారంటే అదే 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 మనం పెంచి పోషిస్తున్న వాళ్ళం అవుతాం. ముఖ్యంగా బంధువుల విషయంలో కూడా రాజలక్ష్మి గారు, మన పిల్లల కెపాసిటీని బట్టి మన పిల్లలు ఎంతవరకు చదవగలుగుతారో అంతవరకు మనం చదివించగలుగుతాం.
వాడికి అంతకంటే శక్తి లేనప్పుడు వాడిని దూకు దూకు దూకన్నా పిల్లడికి మెంటల్ టెన్షన్ తెప్పించడం తప్ప ఏం లేదు. ఇంకోటి చెప్పాలి మీకు రాజలక్ష్మి గారు, వాడికి 288 వచ్చినంత మాత్రాన మీరు ఆఫీసర్ కాకుండా పోతాడనో, లేకపోతే చదువులో ప్రయోజకుడు కాకుండా పోతాడనో, లేకపోతే బీటెక్ వచ్చిన తర్వాత ఏమన్నా అవుతాడనో ఏది అనుకోమాకండి. అర్థమైందా? ప్రతి ఒక్కళ్ళు ప్రయోజకులు అవుతారు. మాకు కూడా కోవిడ్ వచ్చినప్పుడు మా చిన్నబాబు సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ రాస్తున్నాడు. సెకండ్ ఇయర్కి వచ్చాడు. వచ్చినప్పుడు ఎగ్జామ్ పెడతారా తెలీదు, పెట్టరా తెలీదు, పెడతారా తెలీదు, పెట్టరా తెలీదు. అలాంటప్పుడు వీడు ఏంటి పాస్ అవుతాడా, ఎలా రాస్తాడు, మనం ఏమన్నా కోవిడ్తో హాస్పిటల్లో ఉన్నాం, ఏంటి వీడి పరిస్థితి, భవిష్యత్తు ఏంటి అని అనుకున్నాం. కాసేపు ఆగి, ఏంటి పిచ్చి భవిష్యత్తు, మనకంటే ఆరోగ్యాల కంటే భవిష్యత్తు ఎక్కువ, కావాలంటే ఇంకో సంవత్సరం చదువుకుంటాడు, ఇప్పుడు ఇబ్బంది ఏముంది అని చెప్పి అనుకోవాల్సి వచ్చింది. వాడికి కరోనా బ్యాచ్లో పాస్ అయ్యాడు సెకండ్ ఇయర్. తర్వాత బీటెక్లో చేరితే మేము కోవిడ్తో హాస్పిటల్లో ఉన్నప్పుడే వాడు ప్రతి ఇంజనీరింగ్ కాలేజీకి, అన్ని కాలేజీలకి ఎగ్జామ్ రాస్తే అన్నీ ఫ్రీ సీట్లేనండి వాడికి. ఏ ఎగ్జామ్ రాసినా అన్నీ ఫ్రీ సీట్లే. మళ్ళీ అంత దూరం వెళ్తే మేము కోవిడ్తో ఉన్న పేషెంట్లు హాస్పిటల్లో ఉన్నాం, జాయిన్ అయితే అమ్మా నాన్న పరిస్థితి ఏంటి, ఎలా జాయిన్ అవ్వాలని అనుకుంటూనే ఉన్నాడు. అన్నీ ఫ్రీ సీట్లు వచ్చినాయి. అప్పటిదాకా ఇంటర్ పాస్ అవుతాడా పాస్ అవడా ఎలా అవుతాడని. సరే ఇంజనీరింగ్లో చేరాడు, అన్నీ అవుట్ స్టాండింగ్ మార్కులు. ఒకరోజు నా దగ్గర అప్పటిదాకా ఓ అంటే అవుట్ స్టాండింగ్ అని నాకు తెలియదు. మార్కులు వస్తే చూపించాడు, అమ్మ మార్కులు వచ్చినాయమ్మా అని. తీరా చూస్తే ఒక 3 సబ్జెక్టులు 0 0 అని కనబడుతుంది. ఇదేంట్రా మన ఇంట్లో ఎవరు తప్పిన వాళ్ళు లేరు, ఇట్లా తప్పడం ఏంట్రా, జీరోలు రావడం ఏంటి అని అడిగా నేను. వాడికి అర్థం కాక ఫస్ట్ ఇయర్ రిజల్ట్ కూడా కోవిడ్లోనే ఆన్లైన్ క్లాసులు అనమాట. ఎవరికో ఫోన్ చేసి జీరోలు జీరోలు వచ్చినాయి ఏంట్రా, నాకు అసలు నేను చాలా బాగా రాశాను ఎగ్జామ్ అంటే, జీరో కాదురా ఓ నీకు అన్నీ అవుట్ స్టాండింగ్లో పాస్ అయ్యావని చెప్పారు. చూసారా, అసలు ఇంటర్ చదువుతాడా తప్పుతాడా, కోవిడ్ టైంలో పాస్ చేస్తారా పాస్ చేయరా. ఇంటర్ తర్వాత మా హాస్పిటలైజేషను ఇదే ఏప్రిల్ మే నెలలో. దాని తర్వాత పిల్లాడు ఎలా చదువుతాడు, ఏ కాలేజీలో చేర్పించాలి, మనం ఎలా ఉంటాం, మన కండిషన్ ఏంటి అని చెప్పి పిల్లలు అనుకుంటున్న టైంలో వాడు చేరటం, వాడంతట వాడే ఫ్రీ సీట్లు తెచ్చుకోవడం, వాడంతట వాడే బీటెక్లో అవుట్ స్టాండింగ్లో పాస్ అవటం. చెప్పండి. మొన్న క్యాంపస్ ఇంటర్వ్యూలు జరిగినప్పుడు కూడా చాలా తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు కూడా క్యాంపస్ సెలక్షన్లో సెలెక్ట్ అయ్యారు. దేనికో చెప్పండి. కొంతమందికి మాటకారితనం ఉంటుంది, కొంతమందికి వాళ్ళ స్కిల్స్ చెప్పగలుగుతారు, కొంతమంది చక్కగా ప్రజెంటేషన్ ఇవ్వగలుగుతారు.
అంతేగాని 100కి 100 మార్కులు వచ్చేసిన వాళ్ళు గొప్పవాళ్ళు, ప్రయోజకులు అవుతారనుకోవడం తప్పు రాజలక్ష్మి గారు. కనుక మీరు అధైర్యపడొద్దు మీ అబ్బాయి గురించి. చక్కగా హ్యాపీగా ఉండండి. మంచి ప్రయోజకుడు అవుతాడు, మంచిగా జాబ్ వస్తుంది. అప్పుడు మీరే మళ్ళీ నాకు కామెంట్ చెప్తారు. అర్థమైందా? మార్కుల్ని చదువుని దృష్టిలో ఎప్పుడు పెట్టుకోమాకండి. గొప్ప ప్రయోజకుడై మీ బాబు మంచిగా ఫలితాలు సాధించి మీ కల నెరవేరుస్తాడని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. బంధువులు అన్న మాటలు ఎప్పుడు పట్టించుకోమాకండి. కొంతమంది మీ మంచి కోసం చెప్పేవాళ్ళు ఉంటారు, కొంతమంది ఏమో హేళనగా మాట్లాడే వాళ్ళు ఉంటారు. ఈ వీళ్ళిద్దరిని మంచిగా చెప్పినా హేళనగా మాట్లాడినా మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మనకి పిల్లాడు చాలా ఇంపార్టెంట్. పిల్లాడి దగ్గర కూడా కూర్చుని, ఒరే నీకు 288 వచ్చినాయిరా, నువ్వు నన్ను అనవసరంగా అందరి చేత మాటలు అనిపిస్తున్నావు, నా పరువు పోయింది, వాళ్ళు ఈరోజు వచ్చి మన గుమ్మాల్లో మాట్లాడుతున్నారని ఇలాంటివి అనమాకండి. మా మదరు ఫాదర్ ఉన్న మమ్మల్ని నలుగురిని ఏ రోజు ఒకళ్ళతో పోలికతో కానీ, ఒకళ్ళు బాగా చదువుకుంటున్నారు మీరు చదవట్లేదని కానీ, ఒకళ్ళు ప్రయోజకులు అయ్యారు మీరు అవ్వలేదని కానీ, లేదంటే ఇంకో రకంగా కానీ మా తమ్ముళ్ళని కానీ ఆడపిల్లలు మేమిద్దరం కానీ ఎప్పుడూ మదరు ఫాదరు మాట్లాడే సందర్భమే లేదు. ఈరోజు మేము నలుగురం ఈరోజు ఈ స్థాయిలో నిలబడ్డామంటే అమ్మా నాన్న కృషేనండి. తెలిసిందా? ఒక్కరోజు మమ్మల్ని వేలెత్తి ఒక్క మనిషితో పోల్చలేదు మా బంధువుల్లో, ఒక్క బంధువులతో మాట వరుస కూడా. ఈవెన్ వేరే చోట కాపురం పెట్టాము, వేరే చోట నుంచి మిమ్మల్ని చదివిస్తున్నాం, మీకు మార్కులు ఇలాగే వచ్చాయా, లేకపోతే మీరు ఏంటి స్కూల్కి వెళ్తున్నారా కాలేజీకి వెళ్తున్నారా, లేకపోతే పెళ్ళిళ్ళు చేసాం పంపించాం మీరేంటి, ఏ రోజు మా అమ్మ మా నాన్నగారు మా గురించి బాధపడ్డ సందర్భం కానీ, అవమానంగా ఉన్న సందర్భం కానీ వాళ్ళకి ఈరోజు మేము కల్పించలేదు. నలుగురం వచ్చిన కోడళ్ళు అలాగే ఉన్నారు, అల్లుళ్ళు అలాగే ఉన్నారు, కూతుళ్ళు కొడుకులు అందరూ అలాగే ఉన్నారు, ఆఖరికి మనవాళ్లతో సహా. అందుకని పిల్లల్ని మంచి మనస్తత్వం గల పౌరుషంగా లేకపోతే ఒక విద్యావేత్తలుగా తీర్చిదిద్దాలే తప్ప మనము మార్కుల కోసమనో లేకపోతే ఫస్ట్ ర్యాంకుల కోసమో ఈ పుస్తకాల కోసమో మనం పిల్లల్ని చదివించకూడదండి అన్ని రంగాల్లో. అర్థమైందా? ఒక 288 మార్కుల కోసం మీరు బాధపడి మీ పిల్లాన్ని ఫీల్ చేయకుండా మంచిగా వాడికి ఆ మార్కులు వచ్చినా కూడా మీరు హోటల్కి తీసుకెళ్ళి వాడికి మంచిగా పార్టీ ఇచ్చి, నాన్న నువ్వు ఇంతవరకే తెచ్చుకున్నావు గ్రేట్, ఇవి తెచ్చుకుని పిల్లలు కూడా ఉన్నారు, నీకు అక్కడ ఏది అర్థం కాలేదో చూసుకో, నీకు మళ్ళీ సెకండ్ ఇయర్లో ఎట్లా చదువుకోవాలో చూద్దాం, ఏ ట్యూషన్ సార్ని పెట్టుకోవాలో చూసుకో, ఎక్కడ నువ్వు ఇబ్బంది పడుతున్నావు అని చూసుకొని ఒక్క నిమిషం పాటు మీరు ధైర్యం చెప్తే ఎలా ఉంటుంది చెప్పండి.
పక్కనున్న మీకే అట్లా ఉంటే రాసిన పిల్లాడికి ఎట్లా ఉంటుంది మదన చెప్పండి. వాడు రేపు పొద్దున కాలేజీకి వెళ్ళిన దగ్గర నుంచి ఎన్ని ఫేస్ చేయాలో ఆలోచించండి. అందుకని తక్కువ మార్కులు వచ్చాయని చెప్పి రోజల్లా కృంగిపోకుండా, ఇబ్బంది పడకుండా ఆ పిల్లలకు కూడా తీసుకెళ్ళి మీరు ఎప్పుడైతే సమానంగా హోటళ్ళకి తీసుకెళ్ళో లేకపోతే ఇంట్లోనో మంచి పార్టీ ఇచ్చి ఏం పర్వాలేదు బ్రహ్మాండంగా ఉండాలి. కోవిడ్ టైంలోనండి సెకండ్ ఇయర్ వాడు ఫస్ట్ ఇయర్ రిజల్ట్ వచ్చినట్టున్నాయండి. ఫస్ట్ కోవిడ్లో మా చిన్నబాబు ఫ్రెండ్కి వాడు ఫెయిల్ అయ్యాడు. ఫెయిల్ అయితే వీడు మా బాబు ఫీల్ అయిపోయాడు. పాపం వాడు ఎలా అప్సెట్ అవుతున్నాడు, క్లాస్ మొత్తం మీద వాడు ఒక్కడే తప్పాడని. వాడు 10 నిమిషాల్లో స్టేటస్ పెట్టాడండి, I am back అని. 10 నిమిషాల్లో. అప్పుడు కూడా ఏదో పాస్ చేసినట్టున్నారు. వాడు పాస్ అయిపోయి వీళ్ళతో పాటు సెకండ్ ఇయర్ కూడా రాశాడు. సెకండ్ ఇయర్ కూడా పాస్ చేశారు. ఏదో జరిగింది. అలాగే పిల్లల్లో మనము ఉత్సాహం నింపాలి తప్ప అధైర్యం నింపమాకండి. అనవసరంగా మార్కుల జోలికి అసలు వెళ్ళమాకండి. మీ అబ్బాయి టాలెంట్ని గుర్తించండి. ఎక్కడున్నా నెగ్గుకు రెక్కుకు రాగల కెపాసిటీని నింపండి. అర్థమైందా? అంతేగాని ఏం ఉపయోగపడతాయండి ఇవన్నీ మార్కులు? మెడలో వేసుకుని బోర్డులో 100 సార్లు ఎన్నిసార్లు ఎంతమంది బంధువులు గుర్తుపెట్టుకుంటారు ఇవే మార్కులు? రేపొద్దున మీ అబ్బాయి ప్రయోజకుడు అయిన తర్వాత ఇదే బంధువులు గొప్పగా చెప్పుకుంటారు. అప్పుడు మీరు హ్యాపీగా ఫీల్ అవ్వాలి రాజలక్ష్మి గారు. ఓకేనా? బాయ్ అండి.